మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఓ సినిమా ఈ మధ్య ప్రారంభమైంది. ఈ సినిమాను అనిల్ రావిపూడి తన గత చిత్రాల్లాగే ప్యూర్ అండ్ నీట్ ఎంటర్టైనర్ గా తీస్తున్నాడట. వచ్చే ఏడాది సంక్రాంతికి మూవీ రిలీజ్ కానున్నట్లు సమాచారం.
ఈ క్రమంలో నిర్మాత కోన వెంకట్ చిరంజీవి తనతో షేర్ చేసుకున్న పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఆయన సినీ కెరీర్ లో ఎక్కువగా కమర్షియల్ చిత్రాలు చేశారని, ఇప్పుడు ఆయనకు బోర్ కొట్టిందని, విభిన్నమైన సినిమాలు చేయాలని కోరుకుంటున్నారని కోన వెంకట్ తెలిపారు. ఈ విషయాన్ని చిరంజీవి గతంలో తనతో చెప్పినట్లు కోన వెంకట్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఓ సాధారణ పాత్రను తాను ఎందుకు చేయలేనని చిరు తనను అడిగారని కోన వెంకట్ తెలిపారు. కొత్త సినిమాలు ఎప్పుడు చేయాలి, నాకు బోర్ వచ్చేస్తుందని చెప్పారని కోన వెంకట్ గలాటాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఎప్పుడూ ఒకేలాంటి సినిమాలు కాకుండా కొత్తగా ఏదైనా చేయాలని చిరంజీవికి కోరిక ఉన్నట్లు కోన వెంకట్ అన్నారు. కమర్షియల్ సినిమాలే కాకుండా మమ్ముట్టి, మోహన్ లాల్ చేస్తున్న మూవీస్ తరహాలో ఓ కొత్త స్టోరీస్ ను చేయాలని, సాధారణ పాత్రలో తాను నటించాలని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నట్లు కోన వెంకట్ పేర్కొన్నారు. విశ్వంభర, అనిల్ రావిపూడిల చిత్రాల తర్వాత మెగాస్టార్ మరిన్ని చిత్రాలు చేయాలని ఆయన కోరుకుంటున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో.